ఇవాళ మన ఛానల్లో ఒక స్పెషల్ vlog మీతో షేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా స్పెషల్, ఎందుకనంటే ఈ vlog వచ్చేసి కంప్లీట్గా మా తమ్ముడి engagement గురించి. హలో అండి, అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel. So మేమైతే మా తమ్ముడు engagement కి బయలుదేరేసాము. యాక్చువల్గా అసలు వెళ్తామో లేదో అన్న డౌట్తో ఉన్నాము. బట్ 99% వరకు వెళ్తామని తెలుసు. మిగతా 1% ఏదైతే ఉందో దాంతో కొంచెం బాగా డిస్కషన్స్ జరిగి ఒక క్లారిటీ వచ్చాక ఎండ్ ఆఫ్ the day ఇంకా వెళ్తున్నాము అని తెలిసాక అప్పటికప్పటికి నైట్ అంతా నేను ఏమేమి చేసేసాను అనేది ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. అంటే ముందు రోజు ప్రిపరేషన్స్ అనమాట, ఏమేమి చేశాను, ఎలా అయిపోయాయి పనులు అని. And next day early morning start అవ్వాలి యాక్చువల్గా అయితే. కాకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అలాగే పూజ ఒక పక్క చేసుకోవాలి, ఎందుకంటే శ్రావణ మాసం నడుస్తుంది కదా, కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా 6:30కి 6కి అలా బయలుదేరదాం అనుకున్నాము, 7:30 అలా అయిపోయిందనమాట. అండ్ జినీకి అయితే నేను ఏమీ సాలిడ్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ మిల్క్ ఒక్కటే ఇచ్చాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం 2.5 అవర్స్ అట్లా ఉండిద్ది అనమాట జర్నీ. ఎందుకు మళ్ళీ కడుపులో తిప్పడం ఇదంతా అయ్యిద్ది. దట్టు అంత ఎర్లీ మార్నింగ్ నేనైతే బ్రేక్ఫాస్ట్ పెట్టను, సో అందుకే జస్ట్ మిల్క్ ఇచ్చేసాను. మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. మధ్య మధ్యలో ఇక్కడ ఆగున్నామన్నమాట, ఎందుకంటే కావలి దగ్గర యాక్చువల్గా అయితే అక్క వాళ్ళు అంటే మా బాబాయ్ వస్తా అని చెప్పారు యాక్చువల్గా అయితే మా కారులో. తర్వాత అక్క వాళ్ళ దగ్గర ఉంటామని చెప్పారు. సో అట్లా అట్లా అని చెప్పి ఒక దగ్గర ఆగాము మొత్తానికి, ముసునూరు గేట్ టోల్ ప్లాజా దగ్గర. అక్కడ ఆ గ్యాప్లో జిని చూసారా రచ్చ రచ్చగా ఆడుతున్నాడు. అండ్ అక్కడ నుండి జిని అక్క వాళ్ళ కారులో వచ్చేసాడు అనమాట. హ్యాపీగానే వెళ్ళాడు, కాకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏడ్చాడు అనమాట. అండ్ హనీ బాబా ఎగ్జైట్మెంట్ చూసారా, అక్కడ ఉంటాడో లేదో వాళ్ళ దగ్గర అన్నట్టు వెళ్ళి నేను వదిలేసి వస్తాను అని చెప్పి వెళ్ళిందనమాట. చాలా అంటే చాలా మంచిగా నడిచింది. దట్టు అసలు క్లైమేట్ ఎంత మంచిగా అనుకూలించిందంటే మాకు అసలు ఎండ అనేది లేదు త్రూ అవుట్ డే. ఇది వచ్చేసి ఆగస్టు 7th జరిగిందనమాట, అందరికీ తెలిసే ఉండిద్ది. చాలా అంటే చాలా మంచిగా ఉన్నింది వాతావరణం. కొంచెం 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 వర్షం పడుతూ మంచిగా క్లౌడీగా ఉంటూ చాలా చల్లగా చాలా మంచిగా అనిపించింది. అండ్ చూసారా ఎంత బాగుందో గ్రీనరీ. ఇది మా అత్తమ్మ వాళ్ళకి ఇంటికి వెళ్ళే దారి అనమాట. ఫుల్ గ్రీనరీ అండ్ మొత్తం పొలాలు. కాకపోతే ఒక్క చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే టైం టేకింగ్ అని చాలా అయింది వెళ్ళేటప్పుడు. సింగిల్ రోడ్ అనమాట, అంటే వన్ వే అనమాట, వస్తూ పోతూ ఉంటాయి. చాలా బుడ్డ రోడ్డు, కొంచెం లేట్ అయిందనమాట ఇక్కడే. అండ్ ఫైనల్గా అయితే అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసాము. ఇదే అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది మేము చిన్నప్పటి నుండి వెళ్తున్న ఊరైనా సరే నాకైతే చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఇదనే కాదు, కొన్ని కొన్ని ఊర్లు అంతే, నాకు అదేంటో అర్థం కాదు, అంత మంచిగా గుర్తుపెట్టుకోలేను. కాకపోతే కొన్ని కొన్ని ముఖ్యమైన ప్లేస్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది చూసారా, ఇది వచ్చేసి స్కూల్ ఇంతకుముందు, ఇప్పుడు అది హాస్టల్ లాగా చేశారంట. సో ఇది వచ్చిందంటే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరు వచ్చిందని అర్థం మాకైతే. అండ్ ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊరు ఇల్లు చూపిస్తాను చూడండి. ఇదనమాట మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడే ఇప్పుడు ఫంక్షన్ జరగబోతుంది. అండ్ ఇక్కడ రిలేషన్ ఏంటంటే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయికి మా పెద్దత్తమ్మ వాళ్ళ పెద్ద మనవరాలను ఇచ్చి చేస్తున్నారనమాట. అది రిలేషన్. మాకైతే ఆ పాప వరుసకి అమ్మాయి అయిద్ది, I mean కూతురు అయిద్ది అనమాట. అండ్ బాబాయ్ లేరు కాబట్టి మా అమ్మ నాన్నే ఇదంతా చేస్తున్నారు తతంగాలు. మా మాధవి పెళ్ళికి కానీ అంతే అమ్మ నాన్నే దగ్గరుండి మొత్తం చేశారు. అండ్ ఇక్కడ లగ్నపత్రికలు మార్చేసేసుకున్నారు. అండ్ ఇంకా ఉంటాయి కదా తతంగాలు, ఇవన్నీ రిచువల్స్ అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. బట్టలు పెట్టుకోవడము, స్వీట్స్ ఇచ్చుకోవడము, అంతా ఎక్స్చేంజ్ చేసుకోవడం అనమాట. అండ్ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే బయట నుండి అయితే అమ్మాయి రాలేదు, ఇంట్లోనే కలిపేసుకున్నాం అన్నట్టు. ఈ అమ్మాయి కూడా ఎలా అంటే మా కళ్ళ ముందే పుట్టింది. సో అప్పుడే పెళ్ళి చేసుకునేంత స్టేజ్కి వచ్చేసిందా అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చాలా వరకు కూడా ఈ మధ్య ఎవరైనా మా ఇంటి దగ్గర పెళ్ళిళ్ళు అవుతున్నాయంటే అరే అప్పుడే అమ్మాయికి పెళ్ళా అన్నట్టు ఉందన్నమాట మా ఫీలింగ్. సో అది. అండ్ అక్కడ నిల్చుకొని ఉన్నాడు కదా వాడే పెళ్ళి కొడుకు, చూసారా పక్క పక్కనే ఉన్నారు. సో అదనమాట. అండ్ ఇంకా ఇప్పుడు వీళ్ళు రెడీ అయ్యి వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయ్యిద్దని చెప్పి నేనైతే పైకి వెళ్ళాను జిని దగ్గరికి ఫుడ్ పెడదామని. ఎందుకనంటే చెప్పాను కదా ఓన్లీ మిల్క్ ఇచ్చాను, తర్వాత ఇంకేమీ తీసుకోలేదు వాడు. సో బ్రేక్ఫాస్ట్ అన్నా పెడదామని చెప్పి ఒక దోశ తీసుకెళ్ళాను, బట్ సరిగా తినలేదు. సో ఈలోపు కిందకు వచ్చేసాము, ఇద్దరు రెడీ అయ్యి వచ్చేసి ఇంకా దండలు మార్చుకోవడము, రింగ్స్ మార్చుకోవడము అంతా జరుగుతుందనమాట. చాలా అంటే చాలా సింపుల్గా వెరీ వెరీ క్లోజ్ రిలేటివ్స్ మధ్యలో జరిగిందండి. అంత హడావిడి ఏమీ లేదు. కాకపోతే నా engagement దగ్గర నుండి నా పెళ్ళి వరకు కూడా మొత్తం వీడే దగ్గరుండి చూసుకున్నాడు. నా engagement కూడా చాలా గ్రాండ్గా జరిగింది. అంటే ఉన్నంతలోనే మా సర్కిల్లోనే చాలా గ్రాండ్గా జరిగింది. భోజనాలు అంతా కానీ చాలా మంచిగా జరిగింది. మొత్తం వీడే చూసుకున్నాడు అనమాట. అందుకే మా మధ్యలో ఎంత గొడవలు ఉన్నా సరే అసలు వెళ్తామో లేదో అనుకున్నా అని చెప్పాను కదా, నాకైతే 99% వరకు వెళ్తామన్న గట్టి నమ్మకం ఉంది. కాకపోతే కన్ఫర్మ్ చేసుకోలేకపోయాం అనమాట, due to some reasons, family reasons అట్లాగా. సో మొత్తానికి వెళ్ళాము, హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి యాక్చువల్గా అందరం అనుకున్నది బ్రేక్ఫాస్ట్ టైంలో జరగాల్సింది, అంటే 9:30 9 కల్లా మొత్తం కంప్లీట్ అవ్వాల్సింది ఈ engagement అదంతా. సో కొంచెం పోస్ట్పోన్ అవ్వడం వలన అది కాస్త లంచ్కి కలిసింది అనమాట. అందుకే అప్పటికప్పుడు తెప్పించినట్టున్నారు లంచ్, అందుకే అనమాట లంచ్ మెన్యూ అంత మినిమలిస్టిక్గా ఉంది. బట్ స్టిల్ ప్రతి ఒక్కరూ కూడా నీట్గా తింటూ ఎంజాయ్ చేసేసారు. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ ఆ రోజు సాయంత్రమే పసుపు కానీ కొట్టాలని చెప్పారు. మాకేంటంటే engagement అయిన తర్వాత ఎమ్మటే పసుపు కొట్టేస్తారు, మంచి రోజు ఎప్పుడుంటే అప్పుడు. సో ఇక్కడ ఎక్కువ గ్యాప్ లేదు మ్యారేజ్కి ఎంగేజ్మెంట్కి. సో అందుకని చెప్పి engagement అయిన రోజు ఈవినింగే పసుపు కొట్టాలని చెప్పారు. ఇంకా ఊరికి బయలుదేరే టైంలో జిని ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. ఇందా చూపించాను కదా ఒక పిల్లల హాస్టల్ అని చెప్పి, స్కూల్ ఇంతకుముందు, ఇప్పుడు హాస్టల్ అయిందని చెప్పి అక్కడ కార్ పార్కింగ్ ఉండి అక్కడ వచ్చి ఆడుకుంటూ ఉన్నారు ఇంకా కార్ తీసేసే టైంలో. సో ఈలోపు ఇంకొక దగ్గర ఆపుకున్నాము, ఆల్రెడీ బయలుదేరేసామన్నమాట ఊరికి.
సో ఇప్పుడు మనకి మాన్సూన్ నడుస్తుంది కదా, మొక్కజొన్న కంకులు ఎక్కడ పడితే అక్కడ ఎంత బాగున్నాయి అసలు, సూపర్గా ఉన్నాయి. ఇంకా మా ఆయన ఒక దగ్గర కారు ఆపాడు, సో అవి తీసుకొస్తున్నారనమాట. ఈలోపు చిని సందు దొరికింది కదా అని చెప్పి డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ వాళ్ళ డాడీ వస్తుంటే చూస్తున్నారనమాట ఇక్కడ నుండి. అసలు వీడికి ఎలా అంటే ఎప్పుడెప్పుడు ఈ సీట్ దొరికిద్దా, నేను వెళ్ళి కూర్చొని డ్రైవింగ్ చేద్దామా అన్నట్టు ఉంటాడనమాట. అండ్ మొక్కజొన్న కంకులు అయితే వచ్చేసాయి. ఎప్పుడు ఈ మధ్య స్వీట్ కార్న్ తిని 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 బోర్ కొట్టేసి ఒక్కసారిగా ఈ నాటివి తింటుంటే ఎంత బాగా అనిపించిందో. అండ్ చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి. నాకు కాల్చినవి అంటే ఇష్టమే, కాకపోతే ఉప్పు కారం ఈ లెమన్ వేస్తే ఇంకా ఇష్టం అనమాట. టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిద్ది, అంత బాగున్నాయి. చూస్తున్నారు కదా, అడుగడుగునా ఉన్నాయి రోడ్డు మొత్తం మీద, చాలా బాగున్నాయి, చాలా మంచిగా నచ్చాయి. కాకపోతే జిని ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం, కాల్చిన మొక్కజొన్న కంకులు తిన్నాం. స్వీట్ కార్న్ మంచిగా మస్తుగా తింటాడు, కాకపోతే కాల్చిన ఫస్ట్ టైం తిన్నాడు. కొంచెం ఏమంటారా ఉప్పు కారం తగిలేలోపు మమ్మీ కామన్ అన్నాడు అనమాట. అండ్ తర్వాత మేము నెల్లూరు బ్యారేజ్ మీదుగా వచ్చాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి నెల్లూరు బ్యారేజ్. నెల్లూరులో ఉన్న వాళ్ళకి, సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసి ఉంటుంది. అండ్ నేనైతే ఇది రెండోసారో మూడోసారో అనమాట ఇటు సైడ్ రావడము, అందుకే క్యాప్చర్ చేశాను. చాలా అంటే చాలా పెద్దదండి. ఇప్పుడు ఇటు సైడ్ నుండి మా ఊరికి కొంచెం దగ్గర అనమాట, అందుకే ఇటు సైడ్ నుంచి వచ్చేసాము. అండ్ ఈ రూట్స్ ఇవన్నీ నాకు కొంచెం కన్ఫ్యూజనే, <laughs> ఎందుకనంటే డైరెక్ట్ స్ట్రైట్ రోడ్లు అయితే ఓకే, కానీ ఇట్లాగా కొత్త రూట్లో వెళ్ళడం కొంచెం కన్ఫ్యూజన్ అనే చెప్పుకోవాలి. సో అందుకే మీకు కానీ ఒకసారి చూయించేస్తున్నాను. అండ్ దీని తర్వాత vlog కానీ చూడండి, చాలా అంటే చాలా మంచిగా ఉండిద్ది. అసలు యాక్చువల్గా మా ఇంట్లో పసుపు అంటే మా ఇళ్ళ దగ్గర మా సాంప్రదాయం పద్ధతిలో ఎట్లాగా పసుపు దంచుతాము ఏంటి అనేది చూపిస్తాము, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. అండ్ ఇంకా మన ఛానల్లో ఈ పెళ్లి గురించి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, షార్ట్ వీడియోస్ కానీ పెడుతూ ఉంటాను. మేబీ మీకు ఉపయోగపడవచ్చు, అలాగే కొన్ని కొన్ని రిలేట్ అవ్వచ్చు, అలాగే ఎంజాయ్ చేస్తారు, ఫుల్ ఎంటర్టైనింగ్ అలానే ఉంటాయి.
అండ్ కంటిన్యూగా అయితే ఏమేమి షాపింగ్ చేసాము, అలాగే ఏమేమి ఫేస్ ప్యాక్స్ కానీ, అంటే అందరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు పెట్టేసి ఫేషియల్స్ అవి చేసుకోలేరు కదా. సో అలాంటి వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉండే ఫేస్ ప్యాక్స్ కానీ, హెయిర్ ప్యాక్స్ కానీ, ఇలాంటివి బ్యూటీకి సంబంధించినవి, మేకప్కి సంబంధించినవి, అలాగే కాస్ట్యూమ్కి సంబంధించి అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా చూడండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అస్సలు మర్చిపోవద్దు. సో that నాకు కూడా ఒక ఐడియా వచ్చింది. And full of vlogs and short వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ మీకు రావాలి అంటే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే పక్కన బెల్ సింబల్ కానీ యాక్టివేట్ చేసేసండి. సో that నేను ఇలా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చేసిద్ది, మీరు హ్యాపీగా చూసేయచ్చు. బై the way, ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి రంగనాయకుల స్వామి గుడి అండి, నెల్లూరు రంగనాయకుల స్వామి గుడి. చాలా అంటే చాలా ఫేమస్, అందరికీ తెలిసిన విషయమే ఎవరికన్నా ఆ సరౌండింగ్స్లో ఉంటే. అండ్ దీని మీదుగా మా ఊరికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇంతే అనమాట ఈ వీడియో. Stay safe, stay.